రాక్ స్టార్ అదరగొట్టాడుగా పవన్ కళ్యాణ్ సాంగ్ కు దేవిశ్రీ సూపర్ స్టెప్పులు. ఇక వీడియో ఇదిగో. దేవి ప్రసాద్ అంటేనే ఎనర్జీ, మ్యూజిక్ అంటే పిచ్చి, స్టేజ్ అంటే పండుగ. అతను కంపోజ్ చేసే ప్రతి పాటలో ఒక ప్రత్యేకమైన ఊపు ఉంటుంది. అదే ఊపు అతని వ్యక్తిత్వంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా DSP మరోసారి తన ఎనర్జీ ఏ రేంజ్ లో ఉంటుందో నిరూపించాడు. తాను స్వయంగా కంపోజ్ చేసినటువంటి ఒక పాటకు తానే స్టెప్పులు వేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలోని దేఖ్ లేంగే సాలా పాటను DSP రీక్రియేట్ చేస్తూ డాన్స్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. హీరోలకు ఏమాత్రం తగ్గకుండా అసలు వాళ్లకే పోటీగా స్టెప్పులు వేస్తూ తన ఎనర్జీతో అందరినీ ఆకట్టుకున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే లేటెస్ట్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్ పై అయితే మొదటి నుంచే భారీ అంచనాలున్నాయి. గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో అభిమానుల్లో ప్రత్యేకమైన ఎగ్జైట్మెంట్ ఉంది. ఈ సినిమాకు మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మాణం చేపడుతుంది. పవన్ కళ్యాణ్ మాస్ ఇమేజ్ కు తగ్గట్టుగానే కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు పవర్ఫుల్ డైలాగ్స్, మాస్ స్క్రీన్ తో ఈ సినిమా తెరకెక్కబోతుందనేటువంటి టాక్ ఉంది. ఇక అందుకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు విడుదలైన ప్రతి అప్డేట్ అభిమానుల్లో హైప్ ను అయితే పెంచుతుంది. సో ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు, టీజర్లు, గ్లిమ్స్ అన్ని సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యాయి. కానీ వాటన్నిటికీ మించి ఇటీవల రిలీజ్ అయిన దేఖ్ లేంగే సాలా పాట సినిమా క్రేజ్ ను మరో స్థాయికి తీసుకెళ్ళింది. ఇక చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద ఫుల్ ఎనర్జీతో గ్రేస్ఫుల్ స్టెప్పులతో కనిపించడంతో అభిమానులు పండగ చేసుకున్నారు. ఈ పాటలో పవన్ కళ్యాణ్ డాన్స్, అతని స్టైల్, అతని స్వాగ్ అన్నీ కలిసిచ్చాయి. సో యూట్యూబ్లో అయితే ఈ సాంగ్ విడుదలైన కొద్ది గంటల్లోనే మిలియన్ల వ్యూస్ దక్కించుకుంది. కామెంట్ సెక్షన్లో అయితే మొత్తం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో నిండిపోయింది. ఈ పాటకు ప్రధానంగా బలంగా నిలిచింది Devi Sri Prasad music. So DSP compose చేసిన బీట్, రిథమ్, హుక్ స్టెప్ ఇంకా అన్ని యూత్ ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా దేఖ్ లేంగే సాలా అనే లైన్ వినిపించినప్పుడల్లా ఆటోమేటిక్గా కాళ్ళు కదిలేలా చేసింది. సో ఇది DSP మ్యూజిక్ కి ఉన్నటువంటి మ్యూజిక్. ఇక ఒకసారి వినగానే మైండ్లోకి వెళ్ళిపోయే ట్యూన్ ఇవ్వడం అతనికి మాత్రమే సాధ్యం. సో ఈ పాటతో మరోసారి DSP తన బ్రాండ్ మ్యూజిక్ ఏంటో గుర్తు చేశాడు. ఇప్పటికే ఈ పాట సోషల్ మీడియాలో రీల్స్, షార్ట్స్ రూపంలో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. కాలేజీ స్టూడెంట్స్ నుంచి సెలబ్రిటీల వరకు కూడా అందరూ ఈ సాంగ్కు డ్యాన్స్ వీడియోలు చేస్తున్నారు. అలాంటి సమయంలో అసలు ఈ పాటకు ప్రాణం పోసిన DSP తానే డ్యాన్స్ చేయడం అభిమానులకు అదనపు ట్రీట్లా అయితే మారింది.
సో తన స్టూడియో రిపీట్ ఇక తన స్టూడియోలో కానీ ఒక సాధారణ స్టెప్లో కానీ DSP ఈ పాటకు స్టెప్పులు వేస్తూ ఎంజాయ్ చేసిన వీడియో బయటకు రావడంతో నెటిజన్లు ఫిదా అయిపోయారు. DSP dance చూసిన వాళ్ళైతే ఒక విషయం ఖచ్చితంగా చెప్పారు, ఇతను కేవలం మ్యూజిక్ డైరెక్టర్ కాదు, ఒక పర్ఫార్మర్ అని కూడా. సో హీరోల ముందు కూడా DSP ఎక్కడా తగ్గరు. సో అతని స్టెప్పుల్లో సహజత్వం ఉంటుంది, బలవంతంగా చేసినట్లు అనిపించలేదు. సో పాటను నిజంగా ఫీల్ అవుతూ మ్యూజిక్ను ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేశాడు. అందుకే అతను డ్యాన్స్ చేసిన వీడియోకి అంత ఆదరణ వచ్చింది. సో ఫ్యాన్స్ మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా DSP ఎనర్జీకి సలాం అంటూ కామెంట్లు చేస్తున్నారు. తను కంపోజ్ చేసిన పాటలకు తానే ఇలా డ్యాన్స్ చేయడం కొత్తేమీ కాదని, పవన్ కళ్యాణ్ పాటలకు DSP ఇలా స్టెప్పులు వేయడం ఫ్యాన్స్కు మరింత స్పెషల్ అన్నయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ DSP కాంబినేషన్ అంటేనే ఒక బ్రాండ్. గబ్బర్ సింగ్ నుంచి ఇప్పటి వరకు ఇద్దరి కాంబినేషన్లో వచ్చిన పాటలు అన్ని చార్ట్ బస్టర్సే. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ తో అయితే ఆ మ్యూజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందని ఈ సాంగ్ ప్రూవ్ చేసింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన అయితే శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇద్దరు పవన్ కళ్యాణ్ తో తొలిసారి స్క్రీన్ షేర్ చేయడం అయితే ఈ సినిమాకు మరో ప్లస్. సో శ్రీలీల తన ఎనర్జెటిక్ డాన్స్ ఎక్స్ప్రెషన్స్ తో యూత్ లో అయితే మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. రాశి ఖన్నా కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. సో పవన్ కళ్యాణ్ తో ఈ ఇద్దరి కెమిస్ట్రీ అయితే ఎలా ఉండబోతుందన్న ఆసక్తి అయితే అభిమానుల్లో అయితే ఉంది. ఈ సినిమాలో కోలీవుడ్ సీనియర్ నటుడు పార్థిబన్ కూడా ఒక ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నారు. ఆయన పాత్ర ఈ కథలో కీలక మలుపు తీసుకొచ్చేదిగా ఉంటుందని టాక్. హరీష్ శంకర్ స్టైల్లో పవర్ఫుల్ క్యారెక్టర్స్, స్ట్రాంగ్ డైలాగ్స్ ఉంటాయని ఇప్పటికే అభిమానులు అంచనా వేస్తున్నారు. సో గబ్బర్ సింగ్ తరహాలోనే ఈ సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ పాత్ర మాస్క్ పండగలా ఉండబోతుంది. ఇక చిత్ర బృందం అయితే ఈ విధంగా చెప్తుంది. మైత్రి మూవీస్ అయితే ఈ సినిమాను ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భారీ స్థాయిలో నిర్మిస్తుంది. ఇక ప్రొడక్షన్స్, వాల్యూమ్, సెట్స్, ఇక టెక్నికల్ టీం అన్ని టాప్ లెవెల్లో అయితే ఉండేలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పటికే విడుదలైనటువంటి టీజర్లు, పోస్టర్లు ఈ విషయాన్ని అయితే స్పష్టంగా చూపిస్తున్నాయి. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాతో మరో తన స్టామినా అయితే ఏంటో మరోసారి నిరూపించుకునేలాగా చూపించేందుకు రెడీగా ఉన్నాడు. మొత్తానికి దేఖ్ లేంగే సాలా పాటకు పవన్ కళ్యాణ్ స్టెప్పులు ఒక ఎత్తు అయితే, అదే పాటకు దేవిశ్రీ ప్రసాద్ వేసినటువంటి స్టెప్పులు కూడా మరో ఎత్తు. ఒక మ్యూజిక్ డైరెక్టర్ తన సొంత పాటను ఇంత ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేయడం అని చూడడమే అభిమానులకు పెద్ద ఆనందం. అందుకే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి రాబోయే పాటలు అప్డేట్స్ ఎలా ఉండబోతున్నాయో ఆసక్తి అయితే ఇప్పుడు మరింత పెరిగింది. ఇక త్వరలోనే ఈ సినిమా నుంచి మరిన్ని మాస్ అప్డేట్స్ అయితే రానున్నాయని సంకేతాలతో పవన్ ఫ్యాన్స్ ఇప్పటికే పండగ మోడ్లోకి వెళ్ళిపోయారు.